బట్టలు చూసి మీరు ఎలా భయపడ్డారో నాకు ఆ పని చేయాలంటే నిజంగా జడుసు వస్తుంది. ఎందుకంటే ఎన్నిసార్లు సర్దినా సరే ఆ బుడ్డ కుర్చీ వేసుకొని మా వాడు కలిపెడుతూనే ఉంటున్నాడు. ఇక ఏం చేస్తాను చెప్పండి. ఇంకా అలా కర్టన్స్ వేసి మేనేజ్ చేస్తూ ఉన్నాను. మాకు గుడ్ వర్క్ అయితే లేదు. ఇక మడత పెట్టాల్సినవి వేసవిలో వేసుకోవాల్సినవి ముందు పెట్టుకోవడం, అలాగే చలికాలంలో వేసుకోవాల్సినవి వెనకాల వేయడం, ఇవన్నీ చేయాల్సిన పని అయితే పెద్ద పని అయితే ఉంది నాకు. అదంతా చేశానంటే ఒక రోజు పట్టేసింది నాకు. ఇంకా ఒకవైపు అలా కర్టన్స్ వేసేసి ఇల్లు గుమ్మాలు అనేవి ఒకసారి దులిపేసుకుని ఊడ్చుకుంటూ వచ్చేస్తున్నాను. నేను ఇల్లు ఊడ్చేటప్పుడే బూజులు అట్లాంటివి ఏమైనా అప్పుడే లాగేస్తూ కూడా ఉంటా. మీకు కనిపించేది ఒక నిమిషమే కానీ వెనకాల పనులు అయితే చాలా టైమే పట్టిద్దండి. ఒక నిమిషంలో అయితే ఇన్ని పనులు అయితే అవ్వవు. మినిమం నాకు ఒక 1 గంట అయితే పట్టిద్ది. ఇక అన్ని పనులు అయితే షూట్ చేయనండి. ఇంకా Bathroomలు కడగడం ఇలాంటివి ఏం షూట్ చేస్తాం చెప్పండి. ఒక్కసారి అన్ని చోట్ల ట్రైపాడ్ కూడా సెట్ కాదు. ఫోన్ ఎక్కడ పెడితే అక్కడ పెడితే అదే తడిచిపోవడమో బోర్లా పడడమో జరిగింది కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తూ ఉంటాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు గుమ్మాలు ఊడ్చుకొని మొత్తంగా దాన్ని అయితే బయటకైతే ఊడ్చేస్తున్నాను. ఇక బయట అయితే కాలువ ఉంటుందన్నమాట, దానిలోకి అయితే ఊడ్చేస్తున్నా. కొంచెం డస్టే కదా ఉంది అని చెప్పి చీపురు అయితే పైన వాడు మా వాడు ఆడుకుంటే విరగొట్టేశాడు. ఇక రాగి సంగటి అయితే చేసేస్తున్నా ఒకవైపు. ఇక ఆ తర్వాత మా వాడైతే ఫోన్ అస్సలు ఇవ్వలేదండి షూట్ చేయడానికి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.